చెక్ బౌన్స్ కేసులో ప్రొడ్యూసర్ బండ్ల గణేష్కు ఒంగోలు కోర్టు 1 ఇయర్ జైలు శిక్ష, 95 ల్యాక్స్ జరిమానా కూడా విధించింది. చెక్ బౌన్స్ అయితే ఒక్కోసారి కఠినమైన శిక్షలు కూడా పడతాయి. అసలు ఈ చెక్ బౌన్స్ అంటే ఏంటి? చెక్ బౌన్స్ కాకుండా ఏం చేయాలి? చెక్ బౌన్స్ అయితే ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. చెక్ బౌన్స్ అంటే మన బ్యాంక్ అకౌంట్లో డబ్బులు లేకుండా మనం ఇతరులకు చెక్ ఇస్తే అది చెక్ బౌన్స్ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఎవరికైనా ఒక చెక్ ఇచ్చినప్పుడు ఆ వ్యక్తి బ్యాంకుకు వెళ్ళి మనీ విత్డ్రా చేస్తే ఆ బ్యాంక్ అకౌంట్లో మనీ లేకపోతే ఆ చెక్ బౌన్స్ అవుతుంది. ఈ విషయాన్ని ఆ ఇద్దరు వ్యక్తులు వెంటనే సాల్వ్ చేసుకుంటే అక్కడే అది పూర్తవుతుంది. కానీ కావాలని చెక్ బౌన్స్ చేస్తే మాత్రం న్యాయపరమైన శిక్షలు ఎదుర్కొంటారు. చెక్ బౌన్స్ అయితే ఇచ్చిన వ్యక్తిని దోషిగా భావిస్తారు. ఎవరైనా మీకు చెక్ ఇస్తే అది బౌన్స్ అయితే ఇచ్చిన వ్యక్తి దోషి అవుతాడు. చెక్ బౌన్స్ అయితే చెక్ ఇచ్చిన పర్సన్కి లీగల్ నోటీసు పంపించవచ్చు. ఈ నోటీసుకు ఆ పర్సన్ 15 డేస్లో మనకు ఆన్సర్ చెప్పాల్సి ఉంటుంది. ఎలాంటి రెస్పాండ్ అవ్వకపోతే అతనిపై నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్స్ యాక్ట్ 1881 ప్రకారం కేసు నమోదు అవుతుంది. ఈ యాక్ట్లోని సెక్షన్ 148 ప్రకారం మోసపోయిన వ్యక్తి చెక్ ఇచ్చిన వ్యక్తిపై కేసు నమోదు చేయవచ్చు. ఈ సెక్షన్ ప్రకారం 2 సంవత్సరాల జైలు శిక్ష మరియు జరిమానా కూడా చెల్లించాల్సి ఉంటుంది. జరిమానాతో పాటు బౌన్స్ అయిన చెక్కుకు కూడా పెనాల్టీ కట్టాలి. ఒక్కోసారి ఈ చెక్కు మీద రాసిన మనీ రెండింతలు కట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. చెక్ బౌన్స్ అయితే 7 సంవత్సరాల కంటే తక్కువ శిక్ష పడితేనే బెయిల్ దొరుకుతుంది. అందుకే చెక్ అనేది ఒక మామూలు పేపర్ కాదు. ఈ పేపర్కి అనేక చట్టాలు ఉన్నాయి. ఈ విషయాన్ని మర్చిపోకుండా చెక్ రాసిచ్చే ముందు అంత మనీ వారి అకౌంట్లో ఉన్నాయో లేదో కరెక్ట్గా డీటెయిల్స్ చెక్ చేసుకొని ఇవ్వాల్సి ఉంటుంది.